మనం రాజంపేట నియోజకవర్గం రాజంపేటలోనూ ఇక్కడి నుంచి రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు వైసీపీ ఎమ్మెల్యేలుగా ప్రాతినిధ్యం వహిస్తున్న మేడ మల్లికార్జున రెడ్డి గారు, అలాగే అమర్నాథ్ రెడ్డి గారు ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తారు. వాళ్ళు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు, అలాగే రానున్న ఎలక్షన్లో టీడీపీకి జగన్మోహన్ రాజు గారు, అలాగే చెంగల్ రాయుడు గారు, అలాగే అజయ్ రెడ్డి గారు ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఎవరైతే బాగుంటుందో కూడా ఇక్కడ ప్రజలను అడిగి తెలుసుకుందాం. ఇక్కడ ఎమ్మెల్యేలు, ప్రతిపక్ష ఎమ్మెల్యేలు, ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు, అధికార పక్షంలో ఉన్న వాళ్ళు రాజంపేట వాసులకు ఏమేమి అభివృద్ధి కార్యక్రమాలు చేశారు, ఇక్కడ ఉన్న సమస్యలు ఏంది, ఇక్కడ రాజకీయంగా డెవలప్మెంట్ అయిందా కాలేదా అనే విషయాల గురించి ఏ అభ్యర్థి వస్తే బాగుంటుందో ఇక్కడ ప్రజలను అడిగి తెలుసుకుందాం. ఇక్కడే సార్, లోకలేనా?
ఇక్కడే రాజంపేట.
మీ రాజంపేట ఎమ్మెల్యే ఎవరు సార్?
మేడ మల్లికార్జున రెడ్డి.
మల్లికార్జున రెడ్డికి సార్ టికెట్ ఇచ్చారా సార్? ఇలే కదా.
ఇలా అమర్నాథ్ రెడ్డికి ఇచ్చారు.
ఎందుకు డెవలప్మెంట్ ఏం చేయాలా సార్ ఆయన?
ఏ రాజంపేట డెవలప్ అంటే ఎక్కడా కాలేదు కదా డెవలప్. డెవలప్ ఎక్కడ? ఈ పథకాలు ఏం సరిపోయాయి, డెవలప్ ఏం చేస్తారు?
ఇక్కడ ఏం రాలేదా?
ఏం రాలే.
ఇక్కడ పథకాలు కూడా ఏం వస్తలేవు సార్ ఇప్పుడు జగన్ జగన్మోహన్ రెడ్డి
పథకాలు పథకాలు వచ్చినాయి కానీ పథకాలుగా సరిపోయింది డబ్బులు, ఇంకా డెవలప్ ఏం చేస్తాడు?
డెవలప్మెంట్ ఏం లేదు. ఈసారి ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, ఇక్కడ టీడీపీకి ఎవరికైనా అవకాశం ఉంటుందా ఈసారి?
టీడీపీకి చెప్పలేము, క్యాండిడేట్ బట్టి ఉంటుంది.
ఇప్పుడు ఆయన ఉన్నాడు, చెంగల్ రాయుడు ఉన్నాడు, అజయ్ ఉన్నాడు, జగన్మోహన్ రాజు ఉన్నాడు టీడీపీకి వెళ్ళి.
చెంగ చెంగల్రాయుడికి ఇస్తే గెలిచడు, జగన్మోహన్ రాజుకి ఇస్తే గెలుస్తాడు.
ఈ అజయ్ రెడ్డి
అజయ్ రెడ్డి ఎవరు?
ఆయన ఉన్నాడు కదా వైసీపీలో,
అజయ్ రెడ్డి ఎవరు ఉన్నారు ఇక్కడ? లేరే.
లేరా? ఈ ఇప్పుడు జనసేనకి అవకాశం ఉంటుందా సార్ ఇక్కడ?
అబ్బే జనసేన ఇక్కడ వేయరు, ఓట్లు వేయరు.
ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది సార్?
ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అయితేనే బాగుంటుంది.
అదేంది మళ్ళీ అభివృద్ధి లేదన్నారు మళ్ళీ.
ఈసారి చేస్తాడు. ఇప్పుడు ఆ పథకాలు ఏం జరిపినాయి, ఇంకా వాడి వాడు ఊరికనే మోసపూరిత మాటలన్నీ చెప్తా ఉంటాడు చంద్రబాబు నాయుడు.
ఎవరు?
అప్పుడు రుణమాఫీ అని చెప్పినాడు, రుణమాఫీ చేయలే, గోసిపాతి చేయలే. ఏం చేసినాడు రుణమాఫీ? అదే రాజశేఖర రెడ్డి రుణమాఫీ చేసినాడు కదా.
అవును. ఈసారి అమర్నాథ్ రెడ్డికి అవకాశం ఉంటుందా సార్?
అమ్మ అదే అది వద్దులే. అమర్నాథ్ రెడ్డికి అవకాశం ఉండాలంటే చెప్పలేము, క్యాండిడేట్ బట్టి ఉంటుంది.
అమర్నాథ్ రెడ్డికే ఇచ్చారు ఇక్కడ వైసీపీకి వెళ్ళి.
టికెట్ ఇచ్చినారు, అమర్నాథ్ రెడ్డికి ఇచ్చినారు, అవతల క్యాండిడేట్ ఎవరికి ఇస్తారో తెలియదు కదా మనకి.
జగన్మోహన్ రాజుకి ఇచ్చింది అనుకోండి,
జగన్మోహన్ రాజుకి ఇస్తే చెప్పలేము, టైట్గానే ఉంటుంది. జగన్మోహన్ రాజుకి ఇస్తే టైట్గా ఉంటుంది.
జగన్మోహన్ రాజుకి స్ట్రైట్గా ఉంటుంది. ప్రైమ్ మినిస్టర్ ఎవరైతే బాగుంటుంది సార్?
ప్రైమ్ మినిస్టర్ మోడీనే.
ఇక్కడ అన్నమయ్య డ్యామ్ వల్ల ముప్పై గ్రామాలకు ప్రాబ్లం అయింది సార్.
అవును, ప్రాబ్లం అయింది.
ఇప్పుడు వాళ్ళకి అందరికీ పునరావాస కేంద్రాలు కల్పించారు సార్ ఇక్కడ?
ఏడ కల్పించారో కలిపిలే, ఇంకా కడతానే ఉండారు, బిల్డింగ్లు కడతానే ఉండారు.
మూడు సంవత్సరాలు అయిపోయింది కదా సార్,
మూడు సంవత్సరాలు అయిపోయింది, ఇక ఏడ కట్టారు? కట్టలేదు కదా, అమౌంట్ రాలేదు కదా.
ఇంకా కట్టలేదంటారా? మీకు పథకాలు వస్తున్నాయి అమ్మా ఇక్కడ అమ్మఒడి ఇట్లా?
మాకేం లేదు పథకాలు, మాకుండే రేషన్ కార్డు
మాకే పథకాలు లేవు.
జగన్ జగన్ పాలన బాగుందంటారా?
ఏమో మాకైతే తెలియదన్న. మాకున్న రేషన్ కార్డు కూడా తీసేశారు.
ఎందుకు
ఎందుకో తెలియదు. ఇల్లు ఉందంట.
బిల్డింగ్ ఉండదని,
మీరు ఉన్న ఉన్నలోనే
ఆ?
మాకు బిల్డింగ్ ఉండదని తీసేసారు.
ఇల్లు బిల్డింగ్ ఉందంట.
బిల్డింగ్ బిల్డింగ్ మీద తీసేసారా?
బిల్డింగ్లు చాలా మందికి ఉన్నాయి, వాళ్ళకందరికి పోలేదే రేషన్ కార్డులు.
అంటే వాలంటీర్ని బట్టి ఉంటుందిలే బ్రదర్.
వాళ్ళు
అట్లే అంటారు. ఎమ్మెల్యే గారి పాలన ఎట్లా సార్ ఇక్కడ?
మా
మల్లికార్జున రెడ్డి గారిది.
మల్లికార్జున రెడ్డి పాలన అంటే జగన్మోహన్ రెడ్డి పాలనే సరిగా లేదు రాష్ట్రంలో. మల్లికార్జున రెడ్డి పాలన అంటే వస్తుంది. అన్నమయ్య జిల్లాలో మన రాజంపేట తాళ్ళపాక అన్నమాచార్యుల జన్మస్థలం ఇది, పవిత్రమైన ప్లేసు. ఇక్కడ రైల్వే లైన్ ఉంది, ఫోర్ లైన్ ఉంది, అన్ని అర్హతలు ఉంటే జిల్లా బాగొట్టి రాయచోటికి పోయింది, రాళ్ళ రాయచోటికి. నెంబర్ టూ మెడికల్ కాలేజీ రాజంపేటకు వస్తే అది వెళ్ళిపోయింది. అన్నమయ్య డ్యామ్ తెగిపోయి చాలామంది ప్రాణాలు కోల్పోయి మూగజీవాలన్నీ చనిపోయి నిర్వాసితులు అయితే కూడా పట్టించుకున్న పాపాను పోలా. ఎటువంటి అభివృద్ధి లేదు ఈ రాష్ట్రంలో. ఈ రాజంపేటలో ఎక్కడ కూడా గుంతలమైపోయింది రోడ్లు.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, ఇక్కడ టీడీపీకి అవకాశం ఉంటుంది సార్ జగన్మోహన్ రాజు గారికి?
ఖచ్చితంగా టీడీపీకి ఖచ్చితంగా గెలుచుంటాయి.
జగన్మోహన్ రాజు గారు ఉంటుందా? చెంగల్ రాయుడు చెంగల్ చెంగల్ రాయుడుకి ఉంటుందా?
బత్యాల చెంగల్రాయుడు గారికి మెండుగా అవకాశాలు ఉంటాయి.
జనసేనకైనా ఉంటుందా సార్ ఇక్కడ?
జనసేనకు అనేది చంద్రబాబు గారు మరి మిత్రపక్షం పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ నిర్ణయం అనేది మన చేతిలో ఏముండదు.
మలిశెట్టి వెంకటరమణ గారు తిరుగుతారు కదా ఇక్కడ.
తిరుగుతున్నారు, మిత్రపక్షము ఎవరు కేటాయిస్తారని తెలీదు. బత్యాల చెంగల్రాయుడు గారు అయితే ధీటుగా ఉంటుంది అనేది మా అభిప్రాయం.
జగన్మోహన్ రాజు సార్
మనం అది మనం కామెంట్ చేయలేం.
ఇక్కడ అజయ్ రెడ్డి అని ఒక ఆయన ఉన్నాడు వైసీపీలో.
చాలామంది కూడా అందరూ పుట్టగొడుగులాగా పుట్టుకొడుస్తున్నారు. నా దగ్గర కూడా ఒక ఐదు వందల కోట్లు డబ్బు ఉంటుంది అనుకోండి, నేను కూడా యాస్పిరెంట్ అంటే కరెక్ట్ కాదు అది. ఈ దౌర్జన్య కారణంతో ఢీకొనే దమ్మున్న మగాడు కావాలా
ఎవరు సార్ ఇక్కడ దమ్మున్న ఆ మొగాడు ఎవరు?
బత్యాల చెంగల్రాయుడు గారు.
బత్తాల చెంగల్. రాష్ట్రంలో ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది?
చంద్రబాబు నాయుడు గారు అయితే రాష్ట్రం సుభిక్షంగా బాగుంటుంది. అరాచక కిరాచక పైశాచిక పాలన పోవాలంటే చంద్రబాబు గారు రావాలి.
ఓకే
ఇక్కడ ఎమ్మెల్యే మేడా మల్లికార్జున రెడ్డి.
మేడం మల్లికార్జున రెడ్డి సార్ ఎట్లుంది అభివృద్ధి ఏమైనా చేసిన ఎమ్మెల్యే గారు?
ఎమ్మెల్యే జగన్మోహన్ చేసినాడు.
జగన్మోహన్ రాజా
జగన్ జగన్మోహన్ రెడ్డి సమతుల్యత పాటించినాడు.
సమతుల్యత పాటించిండా? ఈసారి ఎలక్షన్స్ వస్తున్నాయి కదన్న, ఇక్కడ అమర్నాథ్ రెడ్డికి ఇచ్చారు టికెట్.
అవునా? అవును.
ఒకవేళ జగన్మోహన్ రాజు ఉన్నాడు టీడీపీకి వెళ్ళి బత్తాల
జగన్మోహన్ రాజు టీడీపీకి వెళ్ళి అమర్నాథ్ రెడ్డి ఎన్నేళ్ళు రాజకీయ ప్రస్తావన ఉన్నది, జగన్మోహన్ రాజుకి ఎన్నేళ్ళ రాజకీయ ప్రస్తావన ఉన్నది.
ఎవరికి అవకాశాలు ఉంటాయి?
అమర్నాథ్ రెడ్డికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
అమర్నాథ్ రెడ్డి ఏమేమి అభివృద్ధి కార్యక్రమాలు చేశారు సార్ అతను అమర్నాథ్?
జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో సమతుల్యత పేద మధ్యతరగతి కుటుంబాలకు అగ్రవర్ణ కుటుంబాలకు అనే వ్యత్యాసం లేకుండా సమన్వయం పాటించి ప్రజలు ఇప్పుడు చూస్తున్నారు కదా,
ఇక్కడ అన్నమయ్య డ్యామ్ వల్ల ఒక ముప్పై గ్రామాలు డ్యామేజ్ అయినాయి.
ముప్పై గ్రామాలు
వాళ్ళకు పునరావాస కేంద్రాలు ఇంతవరకు కల్పించలేదు.
ఇప్పుడు వసతి బ్రదర్ దానికంటే నువ్వు వచ్చిన క్వశ్చన్ నేను చెప్తాను.
మూడు సంవత్సరాలు అవుతుంది.
మందపల్లి దగ్గర వాళ్ళు ఉండేది లోయర్ లోయర్ గ్రామం దగ్గర, ఇది ఏరువాక పరి పరిసర ప్రాంతాల్లో వాళ్ళు ఉండింది. అక్కడ లేకుండా ఇప్పుడు నిర్వాసితులకు సపరేట్గా వసతులు కల్పిస్తూ సపరేట్ గృహ ఏర్పాటు చేస్తూ సపరేట్గా చేస్తున్నాడు.
ఇంకా కల్ ఇంకా కల్పించలేని బాధితులు అడుగుతున్నారు సార్. ఇండ్లే ఇంకా పూర్తి కాలేదు, మూడు సంవత్సరాలు అవుతుంది.
అడుగుతున్నారు సార్. అవునండి. ఇప్పుడు ఇప్పుడు సరేను, లాస్ట్ గవర్నమెంట్ ఎంతమంది బాగుపడినారు? అవును అవును ఇక్కడ స్థానికంగా ఎమ్మెల్యే మల్లికార్జున మేడ మల్లికార్జున అందరికి న్యాయం చేస్తాడు.
గవర్నమెంట్ కాదు, ఇక్కడ ఇక్కడ స్థానికంగా
తొందర మన చేతుల్లో ఉందే, గవర్నమెంట్ ఫండ్స్ వస్తున్నాయి, చేస్తారు. వచ్చిన వాళ్ళకి వస్తున్నాయి, కొంతమందికి రాజ
ఈసారి గవర్నమెంట్ మళ్ళీ ఏదో వచ్చే అవకాశాలు ఉన్నాయి సార్ వైఎస్ఆర్సీపీ రావడం.
వైఎస్ఆర్సీపీ రావచ్చు.
మీరు ఇక్కడే సార్ మీరు?
సరే, ఓ ఇక్కడ ఎమ్మెల్యే బాగానే ఉన్నారు, బాగానే ఉన్నారు.
ఎట్లా ఉంది సార్ ఇక్కడ ఎమ్మెల్యే గారు? బాగా అంటే ఏమేం చేశాడు సార్?
ఏమే చేసినారంటే చేసినట్టు అన్నీ మొత్తం ఉచితాలు ఇచ్చేటి అన్నీ చేశారు. నాడు నేడు కింద స్కూల్ బిల్డింగ్లు, వైద్యము, మెడికల్ కాలేజీలు, ఇంతకన్నా ఏ గవర్నమెంటు ఈ విధంగా చేయలేదు.
ఇక్కడ హాస్పిటల్ సౌకర్యాలు, గవర్నమెంట్ స్కూల్స్
హాస్పిటల్ చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి.
బ్రహ్మాండంగా చేశారా సార్?
ఇప్పుడు పాతిక లక్షలకు ఆరోగ్యశ్రీ ఏ గవర్నమెంటు మొత్తం ఇండియా లెవెల్లో ఎక్కడ అందరూ మన ఆంధ్రప్రదేశ్ తట్టు ఎక్కువగా చూస్తున్నారు.
చూస్తున్నారట సార్. ఇక్కడ స్థానికంగా ఎలాంటి సమస్యలు లేవా సార్ ఇక్కడ?
స్థానిక సమస్యలు ఎన్నో ఇంట్లో ఉంటాయి. మొత్తం నియోజకవర్గంలో ఉండకుండా ఉండేటి ఏముండవు. కాకపోతే అమర్నాథ్ రెడ్డి సారు ముప్పై వేల మెజార్టీతో ఈ నియోజకవర్గంలో గెలుస్తాడు.
ఇక్కడ రాజంపేటను తీసుకెళ్ళి రాయచోట్లో జిల్లా కేంద్రంగా ఏర్పడరు.
రాయచోటి అంటే ఎన్నో సమస్యలు ఉంటాయి. దానికి రాజంపేట జిల్లా హెడ్ క్వార్టర్ కావాలని అందరూ అనుకున్నారు. కానీ ఈడ అయ్యేదానికి స్కోప్ లేకుండా పోయినాయి.
ఈసారి ఇప్పుడు ఇప్పుడు
ఎందుకు ఈడ వంద ఎకరాలు గవర్నమెంట్ స్థలం కావాలా, ఈడ ఎకరా వచ్చి మూడు కోట్లు, రెండున్నర కోటి, ఐదు కోట్లు రేటు ఉంది. దానివల్ల కొన్ని ఇబ్బందుల వల్ల రాయచోటి అయింది.
రాయచోటి
అంతేగాని వీళ్ళేమి దానికి రాయచోటికి సహకరించింది
ఇక్కడ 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 ప్రజ ఇక్కడ ఇక్కడ స్థానికులు కావాలి, మా రాజంపేట చేసింటే బాగుండేది కదా.
కావాలనుకున్నారు. మనం అన్నీ కావాలనుకున్నట్టు మనం అన్నీ కావాలనుకున్నట్టు కావు.
ఇక్కడ ఒంటిమిట్ట టెంపుల్ కూడా ఉంది.
ఏ ఎక్కడో రాసి పెట్టారు.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్. ఇప్పుడు ఇప్పుడు టీడీపీకి అవకాశం ఉంటుంది. జగన్మోహన్ రాజు టీడీపీలోకి వెళ్ళి ఉన్నారు, బత్యాల చెంగల్రాయుడు ఉన్నాడు, ఇక్కడేమో ఈయన అమర్నాథ్ రెడ్డి గారు ఉన్నారు. ఎవరికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి?
అమర్నాథ్ రెడ్డి సార్కి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి, ఎన్నో మేలు చేశాడు అన్ని రకాల.
జనసేనకి ఏమైనా ఉంటుంది సార్ ఇక్కడ?
జనసేన ఓటు బ్యాంకు కాస్త కోస్త ఉంది,
ఉందా ఇక్కడ? పవన్ కళ్యాణ్కి అవకాశాలు ఉంటాయి?
అంతే తప్ప
ఏమన్నా ముఖ్యమంత్రి అయ్యే అవకాశాలు ఉంటాయా?
పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి అయ్యే ఛాన్సే లేదు ఆయనకి. ఎందుకనంటే ఎటంటే ఎటు మాట్లాడతాడో ఏం చేస్తాడో ఎవరికి ఏం తెలియదు.
ఇప్పుడు కాంగ్రెస్కి వెళ్ళి ఇప్పుడు షర్మిల గారు వచ్చారు సార్ ఇక్కడ, కాంగ్రెస్కి అవకాశాలు ఉంటాయి సార్?
ఏముండదు కాంగ్రెస్కు.
అది మహాకూటమి, మహాకూటమి అది.
ఏముండదు అంటారు?
రెండు వేల తొమ్మిదిలో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు మహాకూటమి ఏర్పడింది.
మహాకూటమి ఏమంటారు?
టీఆర్ఎస్, సిపిఎం, సిపిఐ, చంద్రబాబు వీళ్ళందరూ ఏర్పడినారు. అప్పుడు అది చంద్రబాబు రాజశేఖర రెడ్డి గారు ఎన్ని సీట్లు వచ్చినాయండి గుర్తుంది? ప్రజారాజ్యం కూడా దాంట్లో ఒక భాగస్వామి అయింది. ఇప్పుడు జనసేన కూడా ఒక కూటమి అయింది.
అంతే అంటారా? రాజంపేటనా?
రాజంపేట రాజంపేట మేడా మల్లికార్జున రెడ్డి.
రాజంపేటకి ఎమ్మెల్యే ఎవరన్నా? కాబోయే ఎమ్మెల్యే
కావేవేలు ఎమ్మెల్యే బొంతల చెంగల్రాయుడు ఉండొచ్చు, బొంతల చెంగల్రాయుడు ఉండొచ్చు, లేకపోతే శ్రీహరి
ఏ శ్రీహరి?
ఆయన పేరు ఏం పేరబ్బా?
శ్రీహరి జనసేననా?
లేదులే, జనసేన శ్రీహరి.
జనసేన శ్రీహరి. ఇక్కడ అమర్నాథ్ రెడ్డి గారు డెవలప్మెంట్ ఏం చేసారు సార్ అంతకుముందుకు ఎమ్మెల్యే అయినప్పుడు?
ఇంతకుముందు అమర్నాథ్ రెడ్డి డెవలప్మెంట్ బాగానే చేసినారు వాళ్ళు. వాళ్ళ అవకాశాలు ఉన్నప్పుడు బాగానే చేసినారు.
ఇక్కడ రోడ్లు కానీ గవర్నమెంట్ సౌకర్యం కానీ తాగునీరు
రోడ్లు గీట్లు అన్నీ బాగా సౌకర్యం బాగానే చేసినారు. మున్సిపాలిటీ కానీ, రోడ్లు కానీ, మున్సిపాలిటీ కానీ, కాలువలు కానీ.
కాలువలు ఇక్కడ తా తాగునీరు సాగునీరు మంచిగా ఉన్నాయి సార్ ఇక్కడ?
ఇదే
తాగునీరు సాగునీరు వ్యవసాయానికి కానీ మీరు తాగే వాటర్ కానీ
వ్యవసాయానికైతే కష్టమే, తాగేదానికైతే ఏం ప్రాబ్లం ఏం లేదు.
ఎందుకు తాగేదానికి ఏమి లేదంటారు. ఈ ఈసారి ఎలక్షన్స్ వస్తున్నాయి కదన్న, ఎవరికి ఎక్కువ అవకాశాలు మళ్ళీ ఉండొచ్చు ఇక్కడ?
తాగేదానికి వచ్చే అవకాశాలు చంద్రబాబు నాయుడు గారికి ఉన్నాయి.
చంద్రబాబు నాయుడు అవుతారా ఈసారి? ఇక్కడ జనసేనకి ఏమన్నా అవకాశం ఇక్కడ ఊపు ఉందా?
జనసేన కూడా ఊపుంది, ఊపుంది.
ఇక్కడ రాజా
రాజంపేట ఉంది, కడప ఉంది, ఇట్లా పోతే కోడూరు ఉంది.
కోడూరు ఉందంటారు. ముఖ్యమంత్రికి చంద్రబాబు నాయుడు అయితే బాగుంటుంది అంటారు.
చంద్రబాబు నాయుడు అయితే పరిపాలన బాగుంటుంది.
వీళ్ళ పాలన ఏ విధంగా ఉంది ఇక్కడ?
ఏ అంత బాగానే ఉండదు. ఇంక ఆయన పార్టీ కాబట్టి ఇంక అంత బాగా ఆయన దిక్కు చెప్పాలా.
ఆయన పార్టీ ఏముంది, ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి, రెండు నెలలు ఎవరు గెలిచేది ఎవరు ఓడిపోయి తెలియదు కదా. ఆయన అభివృ ఆయన అభివృద్ధి చేస్తే ఆయన గెలుస్తాడు, అభివృద్ధి చేయకపోతే వేరే ఆయన గెలుస్తాడు.
మాకి ఏమో ఆయన అమరన్న కల్లే మేము ఉండేది.
అమర్నాథ్ రెడ్డికి సైడే ఉంటారా? జగన్మోహన్ రాజుకి ఏమైనా అవకాశం ఉంటుంది ఇక్కడ?
ఏం చెప్పలేం చెప్పలేం.
చెంగల్ రాయుడు
వాళ్ళందరూ నమ్మకం లేదు ఈడ.
నమ్మకం లేదంటవా? బాగానే అభివృద్ధి చేసారు ఇక్కడ, హాస్పిటల్ సౌకర్యం, స్కూల్ సౌకర్యాలు.
అన్నీ అన్నీ బాగానే ఉన్నాయి.
మీరు ఏం పని చేస్తారు?
మా మామూలు పని చేసేది.
అమ్మాయిలకి మీ కూలి ఎంత వస్తుంది రోజు?
మాకంటే టన్నుల ప్రకారం అది
మంచిగా దొరుకుతున్నాయా మీకు రోజు పనులు దొరుకుతున్నాయా?
దొరికితే ఇప్పుడు ఒక రెండు నెలలు పనులు లేవు.
మరి ఎట్లా మరి ఇంట్లో ఎట్లా ఎట్లా వెళ్తుంది?
ఇంక ఎట్లే డెవలప్మెంట్ కావాలి, ఇంకా ఉన్ని లేకపోయినా ఇంకా
కాదు, మీరు రెండు నెలల నుంచి పని లేనప్పుడు ఎట్లా మీకు పొట్ట గడవాలి, ఇల్లు గడవాలి, పిల్లలు,
సర్దుబాటు అయితే ఒక రోజు చిక్కు ఒక రోజు చిక్కు వెళ్ళిపోతుంటామండి.
రోజుకి ఎంత వస్తాయి ఒకవేళ మీకు పని దొరికితే?
ఆడోళ్ళకి వచ్చేసి ఆరు వందలు, మగవాళ్ళకి వచ్చి ఏడు వందలు అంతే.
ఇంతేనా?
బయలుదేరికి వచ్చేసి ఎనిమిది వందలు, తొమ్మిది వందలు.
మీకు గవర్నమెంట్ నుంచి సంక్షేమ పథకాలు వస్తున్నాయి, అమ్మఒడి కానీ పిల్లలకు వస్తున్నాయి, ఇంట్లోకి వస్తున్నాయి, మీకు పెన్షన్లు ఏమన్నా మీ వాళ్ళకి పెద్దవాళ్ళకి పెన్షన్ కానీ గవర్నమెంట్ నవరత్న అన్నీ అన్నీ వస్తున్నాయా?
పిల్లలకి వస్తుందిలే, పెద్దోళ్ళకి పింఛన్లు వస్తున్నాయి, అన్నీ వస్తున్నాయి.
అన్నీ వస్తున్నాయా? ఈసారి సీఎం ఎవరైతే బాగుంటుంది
ఏం అంతమంది పోటీలు పడుతున్నారు. ఇంకా అమరన్న అనుకున్నాం మా మేడ.
అక్కడ సీఎం?
ఎక్కడ
ఇప్పుడు చంద్రబాబు నాయుడు అవుతాడా, జగన్మోహన్ రెడ్డి అవుతాడా?
చంద్రబాబు నాయుడు ముక్కల పర్సెంటు చంద్రబాబు నాయుడు.
చంద్రబాబు నాయుడు ముఖ్య ముఖ్యమంత్రి కావాలంటారు. మరి ఇక్కడ ఎమ్మెల్యే అమర్నాథ్ గారి రేటింగ్ గెలిపిస్తే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎట్లా అవుతాడు?
అది ఎట్లయితుందో అప్పుడు అప్పుడు ఎట్లయితుందో.
ఎట్లయితుంది అంటావా? ఎక్కడ సార్ లోకలేనా మీది? ఎమ్మెల్యే గారి పాలన ఎట్లుంది సార్ ఇక్కడ?
ఎమ్మెల్యే
మల్లికార్జున రెడ్డి గారి పాలన ఎలా ఉంది?
బాగలేదు.
ఇప్పుడు ఇప్పుడు వైసీపీకి టికెట్ ఇప్పుడు ఈయనకి ఇచ్చారు, అమర్నాథ్ రెడ్డికి ఇచ్చారు, ఎట్లా ఉంటుంది మళ్ళీ?
అమర్నాథ్ రెడ్డి గెలుస్తారు, గెలుస్తారు.
గెలుస్తారంటవా? ఈయనకి ఎందుకు వెళ్ళలేదు సార్ ఇక్కడ?
ఎవరికి?
మేడం మల్లికార్జున రెడ్డి గారికి?
ఆయన లోకల్లో లేడు కదా, తిరుపతిలో ఉన్నాడు ఆయన. తిరుపతిలో ఉన్నాడు ఆయన.
తిరుపతిలో ఉంటాడు.
లోకల్లో ఉంటే కదా.
ఈసారి టీడీపీకి అవకాశాలు ఉంటాయి సార్ ఇక్కడ? చెంగల్ రాయుడు కానీ, జగన్మోహన్ రాజు కానీ?
ఎవరికి ఉండదు.
ఎవరికి ఉండదు. జనసేనకి సార్ బాగా అభివృద్ధి చేస్తారు సార్ ఇక్కడ?
ఏది అభివృద్ధి?
ఇక్కడ
ఎమ్మెల్యేని చూసి ఎవరు ఓటేయరండి, పార్టీ నాయకుడిని చూసి ఓటేస్తారు.
ఇక్కడ ఏమేమి అభివృద్ధి జరిగింది సార్ ఇక్కడ మీ రాజంపేటలో లోకల్గా?
ఏ ఏం ఉండేటి అన్నీ జరుగుతున్నాయి, సంక్షేమ పథకాలన్నీ జరుగుతున్నాయి కదా.
సంక్షేమ పథకాలు అన్నీ జరుగుతున్నాయి సార్. మన జిల్లా కేంద్రం లేదా అంటారు కదా సార్ కొందరు.
కేంద్రంతో ఏం పని ఉన్నదండి? కేంద్రంతో ఏం పని లేదు.
కేంద్రంతో ఏం పని లేదా?
ఏ ఓ రెండు ఆఫీసులు వస్తాయి అంతే కదా.
రెండు ఆఫీసులు వస్తాయంటారు. మళ్ళీ ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది సార్?
జగన్మోహన్ రెడ్డి.
జగన్మోహన్ రెడ్డి రావాలంటారు. ఓకే.
చండీ హోజు.
ఎమ్మెల్యే ఎవరు ఇక్కడ?
ఏమే
ఎమ్మెల్యే ఎవరు?
మాకా ఏమో చెప్పాలా?
మీకే.
అదే వాడికి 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 వాడికి.
ఎక్కడ మీది? మీ రాజంపేట ఎమ్మెల్యే ఎవరు?
మేడం మల్లికార్జున రెడ్డి, మేడం మల్లికార్జున రెడ్డి బాగా చేస్తున్నాడు.
ఎట్లా చేస్తున్నాడు మీ ఎమ్మెల్యే గారు? బాగా ఏమేం చేస్తున్నాడు?
ఏం చేస్తాడు అదే ప్రజలందరూ చూస్తాడు.
ఏంటిది?
ఏమో మాకు తెలియదు బా, ఎవరు అడుగుపో
ఏ ఎలక్షన్స్ వస్తున్నాయి కదప్పా, ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, మరి టీడీపీకి అవకాశం ఉంటుందా?
వస్తున్నాయే. అది పబ్లిక్ తెలియాలి, మనకేం తెలుస్తుంది.
పబ్లిక్ నువ్వు ఓటేయవా? ఏ ఏం పని చేస్తారు మీరు?
చేస్తా, నేను మేస్త్రి పని చేస్తా.
మేస్త్రి పని చేస్తారు. రోజుకి ఎంత వస్తుంది?
వస్తుంది ఏడు వందలు ఎనిమిది వందలు వస్తుంది, ఏడు వందలు ఎనిమిది వందలు వస్తుంది.
రోజు దొరుకుతుందా?
రోజు దొరకనే కదా, టీ ఏం కడకనేదా
మరి అందుకే మరి ప్రభుత్వం మంచిగా చేస్తుందా లేదని అడుగుతున్నాము. మీ ఇంట్లో అందరు సంక్షేమ పథకాలు వస్తున్నాయి గవర్నమెంట్?
మాకా సంక్షేమ పథకాలు మాకేం ఇప్పటికేం అమ్మఒడి వస్తుంది వచ్చింది.
అమ్మ ఒడికి ఇట్లా వస్తుందా? మీ పిల్లలు స్కూల్కి పో గవర్నమెంట్ స్కూల్కి పోతారా?
దా ప్రైవేట్ స్కూల్లో చదువుతాను.
అదేంది గవర్నమెంట్ స్కూల్ బాగానే ఉన్నాం కదా,
ఏమో చదువు ఎవరు బుద్ధి పుట్టిన వాళ్ళు పోతా పంపిస్తూ ఉంటామా.
పంపిస్తారా?
ఇది
ఈసారి ఏ ప్రభుత్వం వస్తా అనుకుంటారు మరి?
ఏ ప్రభుత్వం చూసినా ప్రజలకేం లాభంలే, కూలోడికేం కూలే, కూలి చేసుకోడికి కూలి పోదు, దొరికోడికి దొరుకుతా అది అంతే.
అంతేనా?
మాకేం లేబర్కేం లాభంలే, ఏం లేదు.
లేబర్కి ఏం లేదా? మళ్ళీ ఇదే ప్రభుత్వం రావాలన్నా వేరే ప్రభుత్వం రావాలన్నా, టీడీపీ రావాలన్నా?
అది అది పబ్లిక్ తెలియాల.
మీరు పబ్లిక్ కదా, నువ్వే ఓటు
నేను పబ్లిక్ వేస్తా, నాకు నచ్చిన వాళ్ళకి వేస్తా ఓటు, పైసలకి వేయను.
పైసలకి ఓటు ఎత్తావా?
నాకు నచ్చిన వాళ్ళకి వేస్తా, పైసలు నచ్చిన వాళ్ళకి వేస్తా.
నచ్చిన వాళ్ళకి వేస్తావా? ఇప్పుడు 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 నచ్చిన వాళ్ళు అందరూ మంచి పాలన చేస్తారు అయితే కొత్త వ్యక్తులకు ఎవరైనా వేస్తున్నావా?
కొత్త వ్యక్తులు పాత వ్యక్తులు ఎవరు వచ్చినా ఓటు నాకు నచ్చిన వాళ్ళకి వేస్తా.
నచ్చిన వాళ్ళకి వేస్తారంటావు. ఇక్కడ జనసేన పార్టీ ఏమైనా ఉందా ఇక్కడ?
ఇక్కడ జనసేన పని లేదులే, పెద్దగా లేదు.
కాంగ్రెస్?
కాంగ్రెస్ అసలే లేదు.
కాంగ్రెస్ అసలేదా? ఎవరి వరకు ఉన్నది ఇక్కడ? ఎవరి వరకు ఉన్నది?
వైఎస్ టీడీపీ రెండే ఉన్నాయి.
రెండే ఉన్నాయా? ఓకే.
ఇక్కడే రామ్‌నగర్.
ఇక్కడేనా?
ఆ!
మీ ఎమ్మెల్యే గారి పాలన ఎట్లుంది సార్ ఇక్కడ? మేడం మల్లికార్జున రెడ్డి గారిది
బానే ఉంది. బానే ఉంది. బానే ఉందన్న.
బాగానే ఉందా? ఏమేం చేసింది సార్ ఇక్కడ?
ఆ! ఏం చేశాను కాదు. మనమే అన్నీ పనికి పోవాలి. మనం అన్నీ పట్టించుకోం.
ఓకే, ఈసారి ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, ఈ ఎలక్షన్స్ వచ్చినప్పుడు టీడీపీకి కానీ కాంగ్రెస్కి కానీ బీజేపీకి కానీ జనసేనకి కానీ ఏమైనా అవకాశాలు ఉంటాయి సార్ ఇక్కడ?
ఆ!
ఉన్నాయి, రెండింటికి ఉండాలిలేనా.
ఏది దానికి?
జనసేనకు ఉండాది, కాంగ్రెస్కి ఉండాది, వై వైసీపీకి ఉండాది.
వైసీపీకి వైసీపీకి ఉందంటావా? ఇక్కడ గెలిచి అభ్యర్థి ఎవరు ఉంటారు సార్ రాబోయే ఎలక్షన్స్ ఇక్కడ ఎమ్మెల్యేగా?
వైసీపీ వస్తుంది.
వైసీపీ వస్తుంది, అమర్నాథ్ రెడ్డి గారికి వస్తుంటారు. సీఎం ఎవరైతే బాగుంటుంది సార్?
మనం చెప్పనా, తర్వాత చెప్తా. అది
సీఎం ఎవరైతే బాగుంటుంది? జగన్మోహన్ రెడ్డి అయితే బాగుంటుందా, చంద్రబాబు నాయుడు అయితే?
జ జగన్మోహన్ రెడ్డే బాగుంటుంది.
చంద్రబాబు జగన్ జగన్మోహన్ రెడ్డి అన్ని సంక్షేమ పథకాలు అన్నీ అందుతున్నాయి సార్, అందరు
అన్నీ అమ్మ ఒడి అన్నీ ఇస్తా ఉన్నారు.
అన్నీ ఇస్తున్నారు, గవర్నమెంట్ బాగానే చేస్తుంటారా?
బాగానే.
ఓకే.
రాజంపేట
రాజంపేటనా? రాజంపేట ఎమ్మెల్యే పేరు చెప్పు.
మాది కటారపల్లి.
మీ ఎమ్మెల్యే పేరు ఏం పేరు?
మా ఎమ్మెల్యే పేరా అమర్నాథ్ రెడ్డి.
అమర్నాథ్ రెడ్డి కాదు, మల్లికార్జున రెడ్డి.
ఏదే మాకు అర్థం
మరి మేడం మల్లికార్జున రెడ్డి ఏమైనా చేసిన అభివృద్ధి చేసిన ఇక్కడ?
చేయం, బాగానే చేశాడు, మాకు ఇబ్బంది ఏం లే.
ఇప్పుడు వరదలు వచ్చినప్పుడు అందరు కొట్టుకపోయినాయి, ఊళ్ళో ఊళ్ళే కొట్టుకపోయినాయి.
కొట్టుకోమని అంటే దానికి ఎవరు చేద్దాం, దాని దాని తప్పే ఉంది చెప్ప.
ఇండ్లు వచ్చినాయా మరి వాళ్ళందరికీ? వాళ్ళందరికీ ఇండ్లు వచ్చినాయా?
ఎవరికి అందుకే అమ్మ కట్టించాడు, కట్టి బాగుంది.
వాళ్ళందరికీ ఇల్లు కట్టించిన ఎమ్మెల్యే కట్టించాడా? బాగానే చేస్తుండా? ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదనా, మరి టీడీపీకి అవకాశం ఉంటుందా ఇక్కడ?
టీడీపీకి ఏమో దానికి మనం సామాన్యం కదా కదా,
టీడీపీకి జగన్మోహన్ రాజు ఉన్నాడు టీడీపీలో, చెంగల్ రాయుడు ఉన్నాడు.
అది బాగానే పోయింది కాదల్లా. అది ఇట్ట రావచ్చు అట్ట రావచ్చు, ఏ పక్క దిగుతుందో ఆ జనాభాలో ఏ ఊరికి ఏముండదో.
మీకు పింఛన్ వస్తుందా?
నాకు రాలేయా.
ఎందుకు అమ్మఒడికి ఇట్లా వస్తుంది మీ వాళ్ళకి? మీ ఇంట్లో మీకు గవర్నమెంట్ ఇల్లు గిట్ల ఇచ్చిందా?
వస్తుంది ఇచ్చింది.
ఇచ్చిందా? ఇది మళ్ళీ సీఎం జగన్మోహన్ రెడ్డి కావాలా, చంద్రబాబు నాయుడు కావాలా, పవన్ కళ్యాణ్ కావాలా?
మా మా మొత్తానికైతే ఈయనే మేలియా
ఈయన మేలా? ఎందుకు ఎందుకు మేలు?
మేడనే. ఏదంటే మాకు కొన్ని పనులు చేపించాడు కాబట్టి అని.
ఏమేం పనులు చేయించిండు?
అదే ఇల్లు ఇచ్చాడు, అమ్మ ఒడి ఇచ్చాడు, పిల్లల చదువులకి ఇచ్చాడు, అన్నీ బాగానే పర్వాలా.
అన్నీ బాగానే ఉన్నాయంటవా? ఓకే. ఎమ్మెల్యే ఎవరు?
మాది
మేడం మల్లికార్జున ఏమేమి డెవలప్మెంట్ చేస్తున్నాడు?
పొలప్తూరు విలేజు.
మీ మీ ఊరికి ఏమేం చేసిండు?
మాకేం చేయలే, మాకు అన్నీ నిలిచిపోయినాయి, మాకు అన్నీ నిలిచిపోయినాయి, మాకేం చేయలే. వచ్చేది కూడా లాస్ట్ బిల్లు కూడా ఉండేది కూడా పెట్టడం లే. అది అప్పుడు ఉండే ఆయన ఆ కలెక్టరు అప్పుడు ఉన్నాడు, ఆయన ఏదైనా పోతా ఉంటే ఏదైనా చేస్తా ఉన్నాడు. ఇప్పుడు ఏదో కొత్తగా కలెక్టర్ మారినారన్నాడు, ఇప్పుడు ఏమి చేయడం లే. ఇప్పుడు ఏదన్నా మేము అది ఇది పెట్టుకోవాలనుకున్నా కానీ మాకు ఏది జరగడం లే. వరద బాధితుల కాడ పెట్టుకుంటే మాకు ఏదన్నా అడిగితే దాన్ని వరద అదే పొలప్తూరు పొలప్తూరు గ్రామంలో దానికి
మీరు వరద బాధితులా? మీరు అన్నమయ్య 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 డ్యామ్ మీ ఊరు ఎంతమంది చచ్చిపోయారు అప్పుడు?
మాకు ఇరవై మూడు మూడేళ్ళు అవుతుంది. మాకు కూడా పద్నాలుగు మంది కూడా చచ్చిపోయినారు. దానికి కూడా ఏమి ఏమి మాకేమి ఏమి ఏ దానికి ఏమి లేదు, ఏమి లేదు.
ఏం నష్టపరం ఇంతవరకు ఇలా మీ భూములకు కానీ దేనికి కానీ? ఆ రోజు ఆ రోజు సంఘటన ఎందుకు ఎట్లా జరిగింది, ఎందుకు జరిగింది ఆ సంఘటన అది?
అది మా మా మేము మాకైతే తెలీదు. అది ఓ
ఇసుక కోసం జరిగిందంటారు ఆ రోజు? ఇసుక లారీల కోసం నీళ్ళు ఆపిరని విన్నాం.
ఆహా ఆహా అంటే అది మనం చెప్పాల్సింది లేదు. అది ఎట్నో జరిగింది జరిగింది జరిగిన దానికి వాళ్ళు వాళ్ళే అది ఇది అని అన్నారు.
సరే జరిగింది.
జరిగిన దానికి వాళ్ళు వాళ్ళే అన్నారు. కానీ ఆ జరిగితే జరుగుతాయి కదా అని మేము ఆలోచన చేసినాం మేము ప్రజలేమో. కానీ మాకేం జరగల.
ఇంతవరకు నష్టపరాన్ని ఏమి ఇవ్వలేదు సార్ అక్కడ?
నష్టపరం అంటే ఏదో లచ్చ లచ్చ ఇచ్చినారు.
ఇల్లు కట్టిరా?
ఇండ్లు కట్టినారంటే వాళ్ళు ఏదో కట్టినారు, కట్టినారంటే అది మాకు నచ్చల.
ఆ,
వాళ్ళు కట్టిన ఇల్లు మాకు నచ్చల.
ఆ, ఆ,
మేము సొంతంగా కట్టుకున్నాము.
ఆ.
ఆ సొంతంగా కట్టుకున్నా కానీ వాళ్ళు ఏదో ప్రెజర్ చేస్తున్నారు.
డబ్బులు ఇవ్వలేదా? ఆ. సొంతంగా
వాళ్ళు ప్రెజర్ చేస్తున్నారు, ఏదో ఏదో సున్నం కొట్టు, అది కొట్టు, ఇది కొట్టు, అవి అని అంటున్నారు.
ఉమ్.
కానీ మాకు ఉన్ని లేక మేము ఏదో వాళ్ళు చెప్పిన ప్రకారం మేము ఏదో కొట్టుకున్నాము. కొట్టుకున్న కాడికి ఫోటో తీసుకొని పోవాలా, మాకు లాస్ట్ బిల్లు పెట్టాలా, బిల్లు పెట్టలేదు.
బిల్లు పెట్టలేదు అంటారు. ఆ, ఇప్పుడు ఎలక్షన్స్ వచ్చినాయి, ఎలక్షన్ కోడ్ వచ్చింది కదా, ఇది కూడా రాదు ఇక, ఇక వస్తుంది ఇక కోడ్.
ఎలక్షన్ కోట
ఇప్పుడు కోడ్ ఎలక్షన్ కోడ్ వస్తుంది ఈసారి.
అదేరా
మరి ఈసారి టీడీపీ కన్నా అవకాశం ఉంటుంది ఇక్కడ మరి?
మాకు టీడీపీకి ఉంటుందో తెలీదు. అతను
కాదు, టీడీపీ వాళ్ళు ఎవరైనా వచ్చారు అక్కడికి? మీరు మిమ్మల్ని పరామర్శించడానికి వచ్చిర్రా?
టీడీపీ వాళ్ళు వచ్చినారు వచ్చినారు ఏం ధర్నాలు ఏం చేయలేదు, ధర్నాలు ఏం చేయలేదు, ఏం ధర్నాలు ఏం చేయలేదు.
వచ్చిర్రా? మీకోసం ధర్నాలు చేసిరా? మరి ఆ, ఏం చేయలేదు వాళ్ళు కూడా. మీకన్నా పోనీ ఆర్థిక సహాయం చేశారు వాళ్ళ పార్టీ నుంచి.
వచ్చి టీడీపీ వాళ్ళు ఏమో వచ్చినారు, ధర్నాలు ఏం చేయలేదు, ధర్నాలు ఏం చేయలేదు.
ఆ, ఆ.
టీడీపీ వాళ్ళు ఏమో వచ్చినారు.
జనసేన, బీజేపీ.
జనసేన ఒకటే, టీడీపీ ఒకటే కదా వచ్చినారు.
ఆ,
వాళ్ళు పిలిస్తే వాను కూడా పోయిన పోయినాము.
ఆ.
వాళ్ళు ఏదన్నా జనసేన వాళ్ళు కానీ టీడీపీ వాళ్ళు కానీ మాకు ఏదన్నా హెల్ప్ చేస్తే దాని గురించి మేము ఆలోచన చేస్తాము.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదన్నా, టీడీపీ కన్నా అవకాశం ఉంటుందా మరి?
ఎలక్షన్ ఉంటుంది ఉంటుంది ఉంటుంది.
ఆ? ఉంటుందా? మీకోసం ధర్నా చేయలేదన్నావు కదా వాళ్ళు,
ధర్నా చేయలేదు.
మీకోసం ప్రభుత్వం దగ్గర కొట్లాడలే కదా.
ధర్నా చేయాలంటే ఇంకా దాని కొట్టాలంటే ఎవరు కొట్టాలి?
ఎవరు కొట్టిర్రు? ఎవరు కొట్లాడారు అప్పుడు మీకోసము?
ఎవరు కొట్లాడినారు?
మీకు ఎవరి కోసం కొట్ట మీ- మీకోసం మీకు ఆపదలు ఉన్నప్పుడు వచ్చి మీకు మేము ఉన్నాము అన్న నాయకుడు, భరోసా ఇచ్చిన నాయకుడు ఎవరు అక్కడ?
హ్మ్. అవును. చాలా మంది ఉన్నారు. ఎవరు అని చెప్పాలా?
ఆ నాయకులు అందరూ వచ్చిర్రా?
ఆ! వచ్చారు.
ఇప్పుడు వాళ్ళు ఎమ్మెల్యేలు పోటీ చేస్తే
హ్మ్. వచ్చాడు బా చంద్రబాబు నాయుడు కూడా వచ్చాడు.
ఆ, ఆ,
వచ్చి మా ఊర్లో ఇద్దరు లేడీసు పెద్దాళ్ళు వచ్చి అడిగితే, అన్నా మాకు ఇది ఇట్టి పరిస్థితి వచ్చినది.
ఉమ్, ఉమ్,
మా పరిస్థితి ఏందని అడిగితే, మీరు గెలిపించినోడు పోయి అదేంది ఆహ్, అహా!
ఆ. తిరుపతిలో ఉండా?
తిరుపతి కాదు ఇది విశాఖపట్నం దగ్గర ఏందిది?
విజయవాడ విజయవాడ
అక్కడేదో కొండ అంటారు కదా!
ఆ, కొండకాడ ఉన్నా వైజాకా?
ఆ! ఆ! అక్కడేదో కొండలో అక్కడ కూర్చొనున్నాడు మీ నాయకుడు పోయి.
ఆ, ఉమ్,
అతను మీరు గెలిపించినారు. అతను పోయి అక్కడ కూర్చొనున్నాడు అని చెప్పినాడు.
ఉమ్.
నువ్వు నాయకుడివే కదా! ఇప్పుడు నువ్వు ఓట్లు ఎట్ట పెట్టుకోవాలనుకుంటున్నావు?
కానీ ఆయన ఆయన అధికారం లేడు కదా చంద్రబాబు నాయుడు.
ఆ! ఆ!
ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఎవరు ఎవరికి వేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి ఇక్కడ?
ఆ! వస్తున్నాయి.
గెల్ ఆ?
ఏమో ఎవరికి తెలుసు? ఎవరికి తెలుసు?
మీకు ఎవరు మంచిగా చేశారు ఇక్కడ?
హ్మ్. ఎవరు చేసినారు చెప్పాలా?
ఆ.
ఎవరు చేసినారు చెప్పాలా?
ఆ, చెప్పండి ఎవరు చేశారు?
ఎవరు లేరన్నా. ఆదుకుని జగన్ ఒకడే.
జగన్ ఒకడే ఆదుకుండా మంచి ఇల్లు గిట్ల అన్నీ అయిపోయినాయి ఇప్పుడు?
ఆ! అవును. అవును.
అన్నీ అయిపోయినాయా? కంప్లీట్.
జగన్ ఒకడే ఆదుకునింది.
మళ్ళీ జగన్మోహన్ రెడ్డి సీఎం కావాలంటారు.
అవును.
జగనే మేము కోరుకుంటున్నాం కాబట్టి, జగనే కోరుకుంటున్నాం కాబట్టి మేము ఒకటే,
పక్కా. ఆ! మా ఊరికొచ్చాడన్నా. మా ఊరికొచ్చినాడు అతను.
ఆ.
అడిగితే ఏమన్నాడు తెలుసునా?
మాకు జగను ప్రభుత్వంలో మాకు వచ్చేటి
మీ కాడికి వచ్చి చెయ్యి చాపినా మేము.
ఆ.
మాకు వచ్చేటి
చెయ్యి చాపిన మా ఆడోళ్ళొచ్చి అన్నా అని చెయ్యి చాపితే, మీరు గెలిపించినోడు పోయి అదేందో ఏం కొండ అంటారు అది?
ఏదో కొండ,
ఆ కొండలో కూర్చున్నాడు పోనీ మీ నాయకుడు నేను.
అప్పుడు ఏం హామీ ఇవ్వలేదు చంద్రబాబు నాయుడు అయితే, ఏమి ఇవ్వలేదు అంటారు.
ఏమిచ్చాడు?
మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గెలిపిస్తారు. అభివృద్ధి కార్యక్రమాలు ఏమేం చేశారు సార్ ఇక్కడ?
ఇక్కడ ఏం చేయలేదు,
ఏం చేయలేదా? ఎలాంటి అభివృద్ధి జరగలేదు సార్ ఇక్కడ?
ఎటువంటి అభివృద్ధి లేదు.
మీకు వాహన మిత్ర ఇచ్చారా సార్ ఇక్కడ?
వాహనమిత్ర రాలేదు, అందరికీ రాలే.
ఎందుకు అదేంది?
ఒకరికి ఇస్తే ఒక ఏదో ఒకటి ఉంటా. మా నాన్న పింఛను ఉంది, అందుకని మా ఇంట్లో ఏం వర్తించవు, ఇంకా ఇంకేం వర్తించవు.
ఓ ఒకళ్ళు పింఛన్ ఇస్తే వాళ్ళకి లేదా? ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదన్నా, టీడీపీ కానీ అవకాశం ఉంటుంది ఇక్కడ, జగన్మోహన్ రాజుకి కానీ చెంగల్ రాయుడికి కానీ.
వస్తున్నాయి. ఇక్కడేమో ఇప్పుడేమో ప్రస్తుతానికైతే టీడీపీ బాగుంది అంటున్నారు టాకు. ఓట్లు వేసేప్పటికి తెలియదు కదా.
బీజేపీకి ఉందా సార్ ఇక్కడ? బీజేపీ, కాంగ్రెస్,
బీజేపీ ఏం లేదు, కాంగ్రెస్ ఇప్పుడు ఇప్పుడు ఏదో అసెంబ్లీలో వచ్చింది కాబట్టి ఏదో టాకు నడుస్తుంది అంతే.
షర్మిలమ్మ గారు వచ్చింది కాబట్టి. మీ ఆటో వాళ్ళకు రోజుకు రెండు వేలు దాకా వస్తాయి కదా, వెయ్యి రూపాయలు దాకా వస్తాయి సార్?
ఐదు వందలు వస్తుంది, ఐదు వందలు ఆరు వందలు వస్తుంది.
రేపు ఫ్రీ బస్ పెడితే సార్
చాలా కష్టం అవుతుంది.
మరి రెండు వైసీపీ ఫ్రీ బస్ పెడతానంటుంది, టీడీపీ ఫ్రీ బస్ పెడతానండి, అప్పుడు మీ పరిస్థితి ఏంది?
అవును, ఏదో ఆలోచించుకొని చేయాలి నాయకులుగా వాళ్ళు. ఇప్పుడు తెలంగాణ తెలంగాణలో చాలా ఇబ్బంది పడుతున్నారు.
చేస్తారంటవా మరి?
మాకేదో ఆలోచించుకొని మాకు ఏదో చూపించాలి, దారి చూపించాలి.
దారి చూపించాలంటవా? ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది సార్? చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి, పవన్ కళ్యాణ్.
ముఖ్య ముఖ్య ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అయితే బాగుంటుంది.
చంద్రబాబు నాయుడు అయితేనే బాగుంటుందా?
ఈ ఐదేళ్ళు చాలా నరకం అనిపించినాం మేము. ఫైన్లు మాకు ఎక్కువ, నెల నెలకు ఫైన్లు ఎక్కువ వేస్తారు.
ఫైన్ ఫైన్లు బాగా ఎక్కిస్తారా సార్ ఇక్కడ?